లాహిరి లాహిరి లాహిరిలో మూవీతో తెలుగు తెరకు పరిచయమైన నటి అంకితా జవేరి. అంకితా జవేరి గారి గురించి ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈమె 1982 మే 27న ముంబైలోని బ్రీచ్ కాండీలో జన్మించారు. ఈమె తండ్రి గుజరాతీ, తల్లి పంజాబీ. ఈమె తండ్రి వజ్రాల వ్యాపారి. దక్షిణ ముంబైకి చెందిన ఈమె కుటుంబం అంకిత సినిమాల్లో రావడానికి బాగా సపోర్ట్ చేశారట. ఈమె ముంబైలోని హెచ్ఆర్ కళాశాలలో బీకాం పూర్తి చేశారు. అంకిత గారికి 3 ఏళ్ల వయసున్నప్పుడే రస్నా యాడ్లో నటించారు. ఈమె నటించిన రస్నా యాడ్తో పాపులర్ అయ్యారు. ఆ తర్వాత కొన్ని కమర్షియల్ ప్రకటనలో కూడా నటించారు. చాలామంది హీరోయిన్స్ రకరకాల యాడ్స్లో నటించి ఆ తర్వాత స్టార్ హీరోయిన్స్గా ఎదిగారు. అలాగే అంకిత గారు కూడా రస్నా యాడ్లో నటించి సక్సెస్ అయ్యి టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. 2002లో వైవి చౌదరి గారు లాహిరి లాహిరి లాహిరిలో సినిమా కోసం హీరోయిన్స్ని వెతగ్గా రస్నా బేబీ యాడ్లో నటించిన అంకిత గారు నచ్చడంతో ఆ మూవీలో అంకిత గారికి అవకాశం ఇచ్చారు. అలా ఈ మూవీతో ఈమె టాలీవుడ్లోకి అడుగుపెట్టారు. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. దీంతో అంకిత గారికి తెలుగులో వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. లాహిరి లాహిరి లాహిరిలో మూవీ తర్వాత ప్రేమలో పావని కళ్యాణ్ సినిమాలో ఈమె నటించారు. ఈ మూవీ ఈమె నటనకు మంచి గుర్తింపు వచ్చింది. Director Rajamouli, young tiger NTR గారి కాంబోలో వచ్చిన బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాల్లో సింహాద్రి కూడా ఒకటి. మాస్ యాక్షన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ మూవీలో భూమిక అండ్ అంకిత గారు నటించారు. 2003 జూలై 9న ఈ మూవీ రిలీజ్ అయింది. అప్పట్లో ఈ మూవీ సంచలనం సృష్టించింది. ఈ మూవీలో హీరోయిన్ భూమికతో పాటుగా అంకిత గారు కూడా తన నటనతో ఆకట్టుకున్నారు. సింహాద్రి సినిమాతో అంకిత మంచి ఫేమ్ని సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత ధనలక్ష్మి I love you, మనసు మాట వినదు, నవవసంతం, అందరూ దొంగలే వంటి మొదలైన చిత్రాల్లో ఈమె నటించారు. అయినా సింహాద్రి మూవీ తర్వాత చేసిన చిత్రాలేవి పెద్దగా సక్సెస్ కాలేదు. 2009 వరకు వరుసగా సినిమాల్లో చేసిన అంకిత ఆ తర్వాత టాలీవుడ్కి దూరం అయ్యారు. ఈమె చివరిగా 2009లో వచ్చిన పోలీస్ అధికారి చిత్రంలో కనిపించారు. ఆ తర్వాత మూవీస్కి పూర్తిగా దూరం అయ్యారు అంకిత గారు. కేవలం తెలుగులోనే కాకుండా తమిళంలో కూడా కొన్ని చిత్రాల్లో నటించారు. అప్పట్లో అంకిత గారికి ఫాలోయింగ్ కూడా ఎక్కువగానే ఉండేది. వరుస హిట్స్ అందుకున్న ఈమె ఆ తర్వాత ఫ్లాప్లని కూడా తన ఖాతాల్లో వేసుకున్నారు. దాంతో మూవీస్కి దూరం అయ్యారు.
తరువాత లండన్ వెళ్ళి అక్కడ సినీ దర్శకత్వంలో డిప్లొమా పూర్తి చేశారు. 2016లో పుణేకి చెందిన విశాల్ జగతాప్ అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత మూవీస్కి గుడ్ బై చెప్పేశారు అంకిత గారు. అమెరికాలోని న్యూజెర్సీలో సెటిల్ అయ్యారు. ఈ దంపతులకి ఇద్దరు కొడుకులు జన్మించారు. ప్రస్తుతం అంకిత తన తండ్రికి సంబంధించిన వజ్రాల వ్యాపారాన్ని చూసుకుంటూ ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేస్తున్నారు. అంకిత గారు సోషల్ మీడియాలో అస్సలు కనిపించరు. అందుకే అంకిత గారి ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ ఏవి కూడా మనకి సోషల్ మీడియాలో అంతగా కనిపించవు. నటి అంకిత గారి కొన్ని బ్యూటిఫుల్ అండ్ అన్రేర్ ఫ్యామిలీ ఫొటోస్ను ఈ వీడియోలో మీరు ఇప్పుడు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఎస్ఎస్ వ్యూవర్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.